హాయ్ అండి, welcome to Dodda's Kitchen. ఈరోజు దొడ్డాస్ కిచెన్లో స్పెషల్ ఏంటంటే పచ్చిమిరపకాయ టమాటా చట్నీ అండి. ఇది బ్రేక్ఫాస్ట్లోకైనా, డిన్నర్లోకైనా, లంచ్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కావలసిన పదార్థాలు చూద్దాం. గ్రీన్ చిల్లీ, టమోటాలు, టూ స్పూన్స్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ, టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకున్నానండి. మిక్సీకి వేస్తే మెత్తగా అయిపోతుంది కాబట్టి అందుకని నేను ముందుగానే కొంచెం నానబెట్టుకున్నాను. మొదటగా ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని గ్రీన్ చిల్లీ తొడాలు తీసేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు కొంచెం టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం కడిగి శుభ్రం చేసుకున్న గ్రీన్ చిల్లీని వేసేసుకోవాలి. మూత పెట్టేసి కాసేపు మగ్గనిచ్చుకుందాం. చట్నీ మంచి కలర్ రావడం కోసం కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మళ్ళా కాసేపు మూత పెట్టేసేయండి. ఇప్పుడు టమాటాలు కూడా శుభ్రంగా కడుక్కొని కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేయించుకున్న గ్రీన్ చిల్లీని ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా ఇందులో వేసేసుకోవాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటోల్లో ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. కాబట్టి ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం. బాగా కలుపుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టేసేద్దాం. ఇలా టమాటాలు చక్కగా మంచిగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారనివ్వాలి. వేడివేడిగా ఉన్నప్పుడు అస్సలు మిక్సీ పట్టొద్దండి, అది కాదు, అది అస్సలు మంచిది కాదు. చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ వేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న గ్రీన్ చిల్లీ, అలాగే మనం నానబెట్టుకున్న చింతపండు కూడా గింజలు లేకుండా చూసుకొని వేసేసుకోవాలి. చింతపండు కూడా చింతపండు కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఇందాక టమాటాలు మగ్గబెట్టేటప్పుడు టూ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు వన్ టీ స్పూన్ వేస్తున్నాను. వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలి. బాగా చల్లగా అయిపోయాయండి. చల్లగా అయిన తర్వాతనే మిక్సీ వేసుకోవాలి. టమాటాస్ వేసిన తర్వాత ఎక్కువసేపు మిక్సీ పట్టొద్దండి. ఒక ఒక్కసారి అట్లా చేసి ఆపేస్తే చాలు. చెప్తున్నా. వెల్లుల్లిపాయ మిక్సీలో అంత బాగా నలగట్లేదండి, అందుకని నేను కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని మిక్సీలో వేసుకుంటున్నాను. కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకో ఒక్కసారి మిక్సీ తిప్పేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా ఉండాలి. రోట్లో అయితే ఇంకా బాగా వస్తుందండి. నా దగ్గర రోలు లేదు, అందుకని మిక్సీకి వేసుకున్నాను. కానీ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోలేదు, కొంచెం కచ్చా పచ్చాగానే ఉంచుకున్నాను. మీరు కూడా ఒకవేళ మీ దగ్గర రోలు లేకపోతే మిక్సీ జార్లోనే మెత్తగా చేయకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఏ కళాయిలో అయితే టమాటాలు ఉడకబెట్టుకున్నామో ఆ బౌల్లోకే తీసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తీసుకుని బాగా సన్నగా తరుక్కోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా చట్నీలో వేసి కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోండి. నాకు సాల్ట్ సరిపోయిందండి. ఒకవేళ మీకు సరిపోతే టేస్ట్ చూసుకొని అవసరం అనుకుంటే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. చూసారు కదా, రోటి పచ్చడిలానే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
అంతేనండి, చట్నీ రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి ఒకసారి కామెంట్ చేయండి. Please subscribe my channel.